Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా నిమ్మికల్ అనే గ్రామ సంతలో ఉన్నాము. ఈ వీడియోలో మీకు ఈ సంత ఎంట్రన్స్ నుంచి వీడియో ద్వారా మీకు సంత పరిచయం చేస్తున్నాము. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం 7 గంటల నుండి 1-2 దాకా జరుగుద్ది. ఈ సంత ప్రత్యేకత తెలంగాణ గొర్రెలు, మేకలు, మంచి మంచి తగళ్ళు. ఇక్కడ మాంసం కన్నా తక్కువ రేట్లకే దొరుకుద్ది. ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి, మన దగ్గర ఉండి తీసుకుపోతాం సంతకి. వీడియో వలన కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.